ఉప్పరి వీరేష్ గారు స్వాగతం, సుస్వాగతం. సెకండ్లు మరి ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా శ్రీ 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 సిద్ధరాముల నల్లారెడ్డి స్వాముల వారి దశమి సందర్భంగా మరి ఈరోజు ఒక నిజం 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 మాట అయితే కరెక్ట్ గా నిజం. ఊరు కాని ఊరు, వేరే ఊరు హెచ్కేవాడి మనిషి, ఆ నార్మల్ వ్యక్తి. మరి ఈరోజు ఊరు కాని ఊరు హెచ్కేవాడి వాస్తవ్యులు ఉప్పరి వీరేష్ గారు మరి ఎంతో ఘనంగా ఇరవై వేలు ఇచ్చారు అంటే మరి ట్రాక్టర్ యూనియన్ వారికి ఉప్పరి వీరేష్ గారు రండి, ఉప్పరి వీరేష్ గారు ముందుకు రండి. మరి వారిని పరిచయం చేస్తున్నాం.
డ్రాలో నాలుగో జత వారు సిద్ధంగా కారు పెట్టుకొని సిద్ధంగా ఉండాలి.
మామూలుగా అయితే వీరేసి ఉప్పరి వీరేసి ఈ ఊరు కాదు, గోనెగండ్ల కాదు. అయినా కూడా హెచ్కేవాడి వాస్తవ్యుడైనా కూడా ఈ రోజు గోనె ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా వీరేష్ గారికి అభినందన తెలియజేయాలండి. మరి ఉప్పరి వీరేష్ గారు హెచ్కేవాడి వారైనా కూడా ఈ రోజు గోనెగండ్ల దశమికి ఎద్దుల పందాలకు ట్రాక్టర్ యూనియన్ వారికి ఇరవై వేల రూపాయలు దాతగా ప్రదాతగా అందజేశారు. వచ్చే సంవత్సరం ఇంకా పది వేలు పెంచి ముప్పై వేలు చేస్తారని మనందరం కూడా ఆశిద్దాం. మరి ఒక్కసారి ఆయన ముందు వీరేష్ గారిని ట్రాక్టర్ యూనియన్ వారు సన్మానిస్తారు. మన సుమాన్ గారు సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి, ఇట్లా జరిగింది. సైడ్ ఇవ్వండి. మిగతా వాళ్ళు మన ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు చెప్తారు, ఖచ్చితంగా చెప్తారు.
వాళ్ళు ముగ్గురు పిలుచు.
వచ్చే సంవత్సరం అట్లేం లేదు. ఉప్పరి వీరేష్ భయపడడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు. మరి ఉప్పరి వీరేష్ గారికి సన్మానించినారండి, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే మరి వారు ప్రకటిస్తారు ఉప్పరి వీరేష్ గారు.
ఏం మాట్లాడుతున్నాడు?
మాట్లాడాలి, ముప్పై వేలు చెప్పాలా?
సైడ్ సైడ్ జరగనా?
అంటే నేను ఎప్పుడు నేను చెప్తే చెప్పు.
ఏం మాట్లాడుతున్నారు
ముప్పై ఏళ్ళు యాభై యాభై చెప్పినా నువ్వే చెప్పాను.
అన్న? ఎనికి జరగనా?
సాధారణమైన రైతున గుండె కలిసే బొచ్చు కూడా తింటారా?
అది
బొచ్చు పుట్టినాడే చెప్పు, బొచ్చు పుట్టినా చెప్పలేము అంటున్నాడు. అందుకు ముప్పై వేలు చెప్పాలి.
ఒక రైతు కుటుంబంలో పుట్టినాను.
ఆడ
మా చిన్నాన్న ఎద్దుల పందెము ఎద్దులు ఆడినాము. ఇదే కొనగ దశలో మా ఎద్దు చనిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వారికి కూడా మా నాన్నగారు పేరు సెలగొట్టను ఏట పెంచుకుంటూ వస్తా.
ఆ మంచి ఏంటంటే ఇప్పుడు చెప్తే చేసుకుంటే చేసుకోవాలంటే చెప్పాలా?
అది పెంచే కాదు. ఇప్పుడు పోయిన సంవత్సరం పదివేలు, ఈ రోజు ఇరవై వేలు. నెక్స్ట్ మనకి దేవుడు కరెన్సీ అనుకో
ముందర్రా.
రైతు రాస్తాము.
ఏ బొబడి
రైతు రాజయ్య గారు కరుణిస్తారు, కరుణిస్తారు, ఖచ్చితంగా కరుణిస్తారు.
గట్టిగా ఉప్పరి వీరేష్కి గట్టిగా చప్పట్లు.
ప్రభుత్వానికి ముప్పై వేల రూపాయలు గట్టిగా.
పోటీ కాయలమారి ప్రజలందరూ బాగుండాలంటే ఒక్కొక్క గ్రామంలో ఎంత సాధిస్తాము. ఎవరు అంత రైతులు మేము.
ఆది
నా ఒక్కరి పేరు కాదు కాయలమారి అంటే కాయలమారి గ్రామం పేరు కానీ నాదే ఉంది కదా. మామూలు కాయలమారి పేరే రావాలా? అది
okay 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 right
అంటే
right. వృషభరాజు యజమాని సైడ్ ఇవ్వండి. ఓకే సైడ్ సైడ్ ఇవ్వండి. అన్న అన్న సన్మానించండి.
బొమ్మడి కొంచెం వెనక్కి పెడతారా?
ఎద్దుల యజమాని ఎవరు?
మొత్తం ఇదే పడుతుంది అలా.
అన్న ఎద్దుల వాళ్ళు ఎవరు? ఎద్దుల యజమాని మీరేనా? సైడ్ ఇవ్వండి. మీరేనా? ఏం పేరన్నా? ఎద్దుల యజమాని రాజన్న హెచ్ మురళి మీరేనా? రండి. మరి right side Ravana, left side Rudra. Ravana రుద్రుల్ని బ్రహ్మాండంగా తీసుకుని వచ్చారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరూ కూడా. మరి జై భీమ్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఈరోజు వారి సారథ్యంలో ముందుకు తీసుకొస్తున్నారండి. Thank you, thank you, thank you, thank you much. చాలా సంతోషం అన్న. Okay, thank you. Okay, ఎంత హ్యాపీగా శాలువా తీసుకో.
వాళ్ళు ఆడికే ఊలాడుతుంది అది. ఆడు చూడు,
ఎందుకంటే కడుతుంది
జూమ్ జూమ్ ఎక్కువైంది అది.
జూమ్ ఎక్కతో కడతా.
హలో, ఆ వాన వస్తుంది వరవట్ట వస్తావా అన్నట్టు ఒక పాట ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు కాదులే, తర్వాత చూసుకుంటారు. సమయం లేదు మిత్రమా, బండ గుంజడమా భుజాన్ని వేసుకొని పోవడమా? ఓకే రెడీ, హ్యాపీగా ఈరోజు.
డ్రాలో మూడవ జతగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశీస్సులతో రాజన్న గారు, హెచ్మూరు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. Right side Ravana, left side Rudra.
Rudra.
Ravana Rudra.
అన్నా సున్నా
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రాజన్న గారి ఎద్దు మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎద్దు ఈ జత మొదటి రౌండ్ సమానంగా కొనసాగుతున్నారు. Right side Ravana, left side Rudra. చూద్దాం మరి ఎలాంటి బల ప్రదర్శన నిర్వహిస్తారో. చిట్ట చివరి సెకండ్ వరకు చూడాలి.
తొందర పోడా.
ఆ మంచి ఏమని పెట్టినాడు, కొంచెం జూమ్ చేయించి నాన్న పెట్టినాడు, వాడికే ఊలాడుతుంది అది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని రాజన్న గారి ఎద్దు ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ గారు ఎరునాగప్ప స్వామి ఆశీస్సులతో కుల్లాయప్ప గారు, బోయకొండ గ్రామం, బోయకొండ గ్రామం, బుట్టలో సముద్ర మండలం, అనంతపురం జిల్లా సిద్ధంగా రావాలి.
అడ మీరు ఒక సైడ్ ఆడ మీ తీరుడే మొత్తం పడుతుంది మొత్తం దాంట్లో.
రాయలపై నాలుగవ రౌండ్ సిద్ధంగా రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకుని రాజేంద్ర గారి ఎద్దు తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దు కన్నా కూడా ఈ జత మూడవ రౌండ్ పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నా అడ్డం రావాకనా?
చెప్పు. ఆ?
రైట్ సైడ్ రావాలా, లెఫ్ట్ సైడ్ రుద్ర
ఏంది? హలో, వాయిస్ కట్ అవుతుంది మళ్ళీ. ఏ హలో,
రావాలి. రావాలి. నాలుగవ వారు ఎర్ర నాగప్ప స్వామి ఆశీస్సులతో కుల్లాయప్ప గారు, బోయకొట్టాల గ్రామం, బుట్టల సముద్ర మండలం, అనంతపురం జిల్లా సిద్ధంగా రావాలి.
దిసింపున్నారా?
ఆ మంచికి మెసేజ్ పెడతాను చెప్పా, ఆ మంచికి మెసేజ్ పెడతాను చెప్పా.
ఆ.
అయిపోయినా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని రాజేంద్ర గారి ఎద్దు పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
రా మరి. ఆడికి రాలేను.
రెండవ స్థానంలో కొనసాగుతున్న హనుమంతరాయుడు గారి ఎద్దుల కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆడన్నావు డిసి ముందర డిసి వెనకిల్లా? డిసి ముందర డిసి ముందర డిసి వెనకిల్లా?
రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
హలో, డిసి ముందర ఉన్నావా డిసి వెనకిల్లా ఉన్నావా? వస్తున్నాలే. అక్కడికి తిప్పుకుంటా ఉండు.
దూరం దూరమైనప్పుడు దూరం చేస్తా.
అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న హనుమంతరాయుడు గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఈ రోజు సాగుతున్నటువంటి ఈ యొక్క వృషభరాజుల బండలాగుడు పోటీలకి రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ why Vasubabu గారు, శ్రీ మహాలక్ష్మి కాటన్ మిల్లర్స్ ఎమ్మిగనూరు వాస్తవ్యులు వాసుబాబు గారు మరి దాతగా ప్రదాతగా ముందుకు వచ్చారండి. ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ వాసుబాబు గారికి మిగతా పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దాతలు ఎంతో మంది సహకరిస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరిస్తున్నటువంటి ట్రాక్టర్ యూనియన్ వారందరూ కూడా మనందరం బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. వావ్, ఓకే, ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా కొనసాగుతుంది. సూపర్ సూపర్ సూపర్, ఎంతో ఘనంగా ముందుకు సాగుతుంది. మరి మహేంద్ర ట్రాక్టర్ దుక్కిలో లోతైన సేద్యంలో దమ్ములో అన్నింటిలో ముందుండే ట్రాక్టర్ మహేంద్ర. మీ అందరి ముందుకు వచ్చేసారండి వారు కూడా ట్రాక్టర్ ఇంకా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రాజన్న గారి యొక్క జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న హనుమంతరాయుడు గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో ఒక నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పండుగ పెట్టానా?
రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో ఒక నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్, ఏడవ రౌండ్.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ సమయం లేదు మిత్రమా. రౌండ్ రౌండ్ కి స్కోర్ పెంచుకోవాలా? ఆ ఎంత
ఏ బాబు,
రెండు చేతులతో కొట్టొద్దండి.
ఒకసారి డెబ్బై రెండు.
పవర్ ట్రాక్ మీ అందరి ముందు ఇక్కడే ఉండేది కూడా పవర్ ట్రాక్ వాళ్ళు కూడా ఎంతో సహకరిస్తూ ఉన్నారండి. మహావీర్ ఆగ్రో ఏజెన్సీస్ వారు వారు కూడా ఈ చక్కటి కార్యక్రమానికి మహావీర్ ఆగ్రో ఏజెన్సీస్ మహావీర్ వాళ్ళు మరి నలభై వేల రూపాయలు దాతగా ప్రదాతగా ముందుకొచ్చారు. అలాగే మహేంద్ర షోరూమ్ అధినేత వహీద్ గారు, నిస్సార్ అహ్మద్ గారు, Bharat agro agencies, Bharat agro industries వారు ఇరువురు కూడా ఈనాడు యాభై వేలు మన ట్రాక్టర్ యూనియన్ వాళ్ళకి అందజేస్తున్నారండి. పవర్ స్టార్ లో డిజీ ట్రాక్ కూడా వచ్చేసింది. కొత్త ఫీచర్స్, కొత్త మోడల్స్ తో ఇక్కడే షోరూమ్ వాళ్ళు మరి ఏర్పాటు చేశారు డిస్ప్లే కూడా. అలాగే వాటర్ ట్యాంకర్ దగ్గర బండ్లు తీయదన్న వాటర్ ట్యాంక్ దగ్గర అడ్డంగా బండ్లు పెట్టినారు. వాటర్
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని రాజన్న గారి యొక్క రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న హనుమంతరాయుడు గారి యొక్క జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఇంకా వెనకబడి ఉన్నారు, చూసుకోవాలి రాజనా గారు.
రావులపాడు బాల నాగేంద్రరావు కుడివైపు వారు దేవకోటాల గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, ఆంధ్రప్రదేశ్ దయచేసి కమిటీ వారు సహకరించాలి.
మరి ఈ రోజు సాగుతున్నటువంటి ఎద్దుల పందాలకు ఐరా సీడ్స్ వారు కూడా దాతలుగా ప్రదాతలుగా ముందుకు వచ్చారంటే ఐరా సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్ వారు ఇరవై వేల రూపాయలు దాతలుగా ప్రదాతలుగా ముందుకు వచ్చారు. మరి వారికి కూడా మనమందరం కూడా నల్లారెడ్డి చింతల స్వాముల వారి ఆ ఆది చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి కరుణా కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాం. ఆ అవునా అవునా వీర భైరవ ఓడిపోతున్న ప్రేమలు మరుచీకట్లు కమ్ముకొని ఎక్కి వస్తున్నాయి. హ్యాపీగా ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళాలి. ఆ
ఏ బాబా, చేయండి, బయట వెళ్ళండి.
రెండు పక్కల తడుపుకుంటే ఏం లాభము?
ఏ బాబా,
ఏయ్ ఎవరా పిల్లడు? ఆ బ్లూ షర్ట్ అబ్బాయి నీళ్ళు వేద్దామా ఇక్కడ? ఏం వేసిన అవతల వేయండి.
నేను అట్లా ఎత్తుకోవాలండి.
రాజన్న చెప్పు నువ్వు చెప్పు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రాజన్న గారి యొక్క జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న హనుమంతరావు గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ ఒక నిమిషం నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
తర్వాతి గారు కావాలండి.
కలలలో కననను నిన్నే.
ఆ తర్వాతి గారి నాలుగవ కాడి పుల్లా పుల్లాయప్ప గారు, బోయకొట్టాల గ్రామం, అనంతపురం జిల్లా. కాడి సిద్ధపరచుకుని రావాలండి పుల్లాయప్ప గారు. అలాగే ఐదవ కాడి బండ బండ చూసుకోండి, మాటలైన తాగకూడదు బండ.
సమయం మీకు మూడు నిమిషములు మాత్రమే. ఏడు మూడే మూడు నిమిషములు వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఓకేనండి. నాలుగవ కాడి పుల్లాయప్ప బోయకొట్టాల అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలి, రావాలి కారు తీసుకుని. అలాగే ఐదవ కాడి హర్షవర్ధన్ రెడ్డి పొట్లపాడు, ప్రకాశం జిల్లా వాస్తవ్యులు, ప్రకాశం జిల్లా వాళ్ళు కూడా రెడీగా ఉండాలండి ఐదవ కాడి వారు.
ఏ అర్థం లాస్ట్ ఈ లాస్ట్
అలాగే ఆరవ కాడి మునిరంగడు,
ఇక్కడ వ్యావి
రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
గా.
రెండవ స్థానానికి జత తొమ్మిదవ రౌండ్లో రెండు నిమిషముల ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆరవ కాడి వారు మునిరంగడు ఆలంకొండ కర్నూలు జిల్లా వాస్తవ్యులు వారు కూడా రెడీగా ఉండాలండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాలుగవ కాడి పుల్లాయప్ప గారు బోయకొట్టాల వారు రావాలండి, కారు తీసుకుని రావాలండి.
మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. ఏక రెండే రెండు నిమిషములు.
మీకు సమయము కేవలము రెండే రెండు నిమిషములు. రావాలి రావాలి రావాలి. తర్వాత బోయ పుల్లాయప్ప గారు బోయకొట్టాల అనంతపురం, మీరు కారు తీసుకుని రావాలండి. మీరు కారు తీసుకుని రావాలి.
బోయకొట్టాల గ్రామం, బుక్కరాయసముద్రం మండలం, అనంతపురం జిల్లా. దయచేసి కమిటీ వారు సహకరించాలి.
బుక్కరాయ సముద్రం మండలం బోయకొట్టాల గ్రామం అనంతపురం జిల్లా పుల్లాయప్ప గారు మీరు కారు తీసుకుని రావాలండి. ఆ కోర్టులో లాగుతున్నటువంటి జత మూడవ జత పెద్ద కడుపుడు మండలం హెచ్ మురువని గ్రామ వాస్తవ్యులు రాజన్న గారి జత. సమయం చూసుకోండి మిత్రమా,
మీకు సమయం ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
వీరికి కేవలము ఒక్క నిమిషం మాత్రమే ఉంది.
నాలుగవ కాడి బోయకొట్టాల గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అలాగే అనంతపురం జిల్లా పుల్లాయప్ప గారు కాడి తీసుకున్నారు.
పూర్తి చేసుకుని రాజన్న గారి యొక్క జత మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీకు సమయము ముప్పై సెకండ్లు మాత్రమే.
వీరికి సమయం కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే ఉంది. నాలుగవ కాడి వారు రావాలండి. పుల్లాయప్ప గారు, బోయకొట్టాల గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, మరి అనంతపురం జిల్లా రాష్ట్రంలో ఈ రోజు చెప్పండి రావాలి. కానీ అలా కానీ అలా అంత అయిపోయాక అయిపోయే ముందర బాగా ఊగినాడంట. అట్లుంటుంది. ముందు పైనుంచి వచ్చినప్పుడు చూసుకొని పోవాలా, పడిపోతుంది. అయిపోయా పడిపోయా పడిపోయా దీనికోసమైనా ఇంత బతుకు అన్నట్టు అంత అయిపోయినాక అలా బుజ్జి మామ ఏడున్నారు మనం ఒకటి ఇంకో ఆయన వాడని అందరి గడ్డ నిండిపోయింది మామ. ఏమో ఏం లేదో మొత్తం రెండు గేట్లు ఇస్తున్నారు ప్రాజెక్ట్.
డ్రాలో మూడవ జతగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశీస్సులతో రాజన్న గారు హెచ్మూరు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఒక వంద పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జతగా మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఒక్కసారి చూడండి, Mahindra Evotech five eight five D I engine, బ్రహ్మాండమైనటువంటి మైలేజీ, దత్తిలో దుమ్ములో అన్నిటిలో మంచి మైలేజ్ కలిగినటువంటి ట్రాక్టర్. మరి ఎయిట్ ఇయర్స్ ఎనిమిదేళ్లు వారంటీ.